రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు పనులు నిలిపేయడాన్ని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ తీవ్రంగా నిరసిస్తోందని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మరియు కంటెస్టెడ్ ఎంపీ కూడా అయిన డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం చేష్టలడిగి వ్యవహరిస్తోందని, రాయలసీమ ప్రజానీకాన్ని నిండా ముంచుతోందని ఆరోపించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వంతో లాలూచిపడి కూటమి ముఖ్యమంత్రి రాయలసీమ మరియు ఏపీ ప్రజల పరువు తీస్తుంటే, మాజీ ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతులు ముడుచుకొని కూర్చోవడం విడ్డూరంగా ఉందని ఆయన తీవ్ర స్థాయిలో నేడిక్కడ కర్నూలులో మీడియా ప్రతినిధుల సమావేశంలో విరుచుకుపడ్డారు. ఇప్పటికే రేవంత్ రెడ్డి తెలంగాణ నిండు అసెంబ్లీలో ప్రకటన చేసి కూడా నెల రోజులు కావస్తోందని, అయినప్పటికీ అసెంబ్లీకి వెళ్లకుండా చీమ లిఫ్ట్ ప్రాజెక్టుపై కూటమి ప్రభుత్వాన్ని నిలదీయకుండా రాయలసీమకు జగన్మోహన్ రెడ్డి తీరని ద్రోహం చేస్తున్నారని కూడా ఆయన మండిపడ్డారు. దమ్ముంటే అసెంబ్లీలో రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టుపై జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వాన్ని నిలదీసి ప్రాజెక్టు పనులను పునరుద్ధరించే విధంగా చొరవ తీసుకోవాలని, ఇది రాయలసీమ ప్రాంత ప్రజల చిరకాల ఆకాంక్ష కూడా అవుతుందని కూడా ఆయన స్పష్టం చేశారు. తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించని పక్షంలో, ఆ దిశగా కూటమి ప్రభుత్వం వ్యవహరించని పక్షంలో, లేదా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రజల తరపున నిలబడని పక్షంలో రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించక తప్పదని ఆయన వార్నింగ్ ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనకు కూటమి ప్రభుత్వం వెనక ముందు ఆలోచించకుండా అధికారికంగా సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన స్పష్టం చేశారు. ఈ విషయంలో ఆలస్యం చేస్తే చెడు సంకేతాలు వెళ్తాయని స్పష్టం చేశారు. ప్రభుత్వ వైఖరిని బట్టి రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ కార్యాచరణ ఆధారపడి ఉంటుందని కూడా చెప్పారు.